ములుగు జిల్లా మేడారంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన విజయవంతం చేసేందుకు మంత్రి డాక్టర్ ధనసరి అనసూయ సీతక్క రంగంలోకి దిగారు. మేడారంలో జిల్లా కలెక్టర్, ఎస్పీ, అధికార యంత్రాంగం, సమ్మక్క సారలమ్మ పూజారులతో కలిసి ఆమె సమీక్ష నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో చేయాల్సిన మార్పులు, భక్తులకు కల్పించాల్సిన సౌకర్యాలపై పూజారుల అభిప్రాయాలను తెలుసుకుని అధికారులకు తగిన సూచనలు చేశారు. మేడారం అభివృద్ధి ప్రణాళికలో భాగంగా భక్తులకు మరిన్ని సౌకర్యాలు కల్పించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉంది. ముఖ్యమంత్రి పర్యటనలో ప్రణాళికను ఖరారు చేస్తారు. అనంతరం పనులు వేగవంతమవుతాయని సీతక్క తెలిపారు.
మరి ఎవరెవరు ముందు గేట్ కాడ ఆహ్వానితులుగా ఉంటారు, బొట్టు పెట్టే కాడ ఎవరెవరు ఉండాలి, ఇంటింటే ఎక్కడికో పోతారు. అని ఎక్కువ ప్రజాప్రతినిధులు కూడా వస్తున్నారు ఉండాలని చెప్పి ముఖ్యమంత్రి గారు కూడా ఆ రోజు వేరే ఏ ప్రోగ్రామ్స్ ఇంత గొప్ప జాతర కాబట్టి సమ్మక్క సారలమ్మ దగ్గర అలొకేషన్ చేయడం అంటే మొత్తం దాన్ని కమిటీస్ వేసుకోవడము, ఎక్కడ ఏ రాయి దొరుకుతుంది, ఏ రాయి తీసుకొస్తే బాగుంటది, శిల్ప అంటే మన దేవుడి రూపాలు చెక్కడం కోసం ఏ రాయి కావాలి, అవన్నీ కూడా నిన్న 3 రకాల రాళ్ళు తీసుకొచ్చి కూడా సీఎం గారికి చూపించడం జరిగింది. ఏదన్నా మంచి బందోబస్తు ఉండాలని కూడా వారు చెప్పడం జరిగింది. కాబట్టి పూజారులు కూడా స్పెషల్ ఇంట్రెస్ట్ తోటి ఎక్కడైనా చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నా కూడా అవి క్లారిటీ చేస్తూ మీకేమైనా డౌట్ వచ్చినా మాకు కానీ కలెక్టర్ కానీ లేదా ఇక్కడ అధికారులకు ఎండోమెంట్ వాళ్ళకు కూడా చెప్తూ ఏదైనా మార్పులు చేర్పులు ఉన్నా కాడ కూడా మీరు సజెషన్స్ ఇవ్వచ్చు. కానీ ఆపుకునే టైం అయితే లేదు. ఇంకా మనం ఆపుకొని 4 రోజుల తర్వాత చేద్దాం, 5 రోజుల తర్వాత అనేది కాకుండా ఎంత వీలైతే అందులో మనం పెట్టేదంతా స్టోన్ కాబట్టి దానికి సిమెంట్ తక్కువ ఉంది, స్టీల్ తక్కువ ఉంది అనడానికి కూడా ఏముండదు. స్టోన్ మంచిగా కరెక్ట్గా భూమిలో వెళ్తుందా లేదా, డిజైన్స్ మంచిగా వస్తున్నాయా లేదా, మంచి మందం ఉందా లేదా, ఇదే మన యొక్క చూసుకుంటా ఉంటాం. కాబట్టి పూజారులు కూడా ఎల్లుండి ఎవరెవరు ఉండాలి, ఎవరెవరు ఎక్కడ ఉండాలి, గుడికాడ ఎవరు ఉండాలి, లేదా బయట ఎవరిని కలపాలి, లోపల ఎంతమంది కూర్చుంటారు అనేది ఫస్టే మీరు లిస్ట్ ఇస్తే దాని ప్రకారంగా వాళ్ళకు కూడా అవమానం అభ్యంతరం లేకుండా వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెడతారు పోలీస్ అధికారులు. ఒకరిద్దరిని మొత్తము దగ్గర సమావేశం అయిన తర్వాత గత 2 రోజుల క్రితము ఏదైతే పూజారుల సమక్షంలో ఫైనల్ డిజైన్ ఏదైతే కంప్లీట్ చేయడం జరిగిందో, ఫైనల్ డిజైన్ అయిపోయిన తర్వాత ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్లిన తర్వాత వారు కూడా నిన్న టైం ఇవ్వడం జరిగింది. 23వ తారీఖు మధ్యాహ్నం 12 గంటలకు మరి ఇక్కడికి రావడానికి వచ్చి దర్శనం చేసుకొని పూజారులతో కలిసి మరి ఆ ఫైనల్ డిజైన్ వారితో ఒకసారి డిస్కషన్ చేసి తర్వాత ఆ డిజైన్ ప్రెస్ ఇస్తూ ముందట ఇది రాజకీయం కాకుండా కేవలం మహిళలు తర్వాత కొంతమంది జనాలు కూడా వస్తారు, వాళ్ళందరి సమక్షంలో స్క్రీన్స్ పెట్టి, ఎల్ఈడి స్క్రీన్స్ పెట్టి మొత్తము మాస్టర్ ప్లాన్ అయితే ఏదైతే ఉందో అక్కడనే లాంచింగ్ చేస్తారు పబ్లిక్ ముందర. ఫస్ట్ దర్శనము, తర్వాత పూజాలతోటి ఇంటరాక్షన్, ఆ తర్వాత కొంచెం ప్రెస్ బ్రీఫింగ్ ఏమైనా ఉంటే ఉంటుంది. తర్వాత అక్కడ నుంచే ఇట్లా గుళ్ళో నుంచి బయటికి మెయిన్ గేట్ దాకా వచ్చి మెయిన్ గేట్లో అటు కొంత పబ్లిక్, ఇటు పబ్లిక్, ఇటు చిలకలగుట్ట సైడ్ అంతా లేడీస్ను కూర్చోబెడదాం, అటు కొంత కుర్చీలు వేసి కూర్చోబెట్టి మిగతా అంతా అటు ఇటు ఉంటారు. అక్కడ ఆ జంక్షన్ దగ్గర ఒక చిన్న వెహికల్ అట్లా పెట్టి, లేదా ఏదన్నా అక్కడ ఎట్లా నిలబెట్టి, మరి అక్కడి నుంచే ఎట్లా మనము దేవాలయాన్ని అభివృద్ధి చేస్తున్నాము ఏంటిదనే మొత్తం ఒక చిన్న వీడియో చేస్తూ ఉన్నారు. దాన్ని అక్కడనే లాంచింగ్ చేయడం జరుగుతుంది. ఇది పూర్తిగా భక్తి విశ్వాసంతో ఎండోమెంట్ అధికారులు కానీ, పోలీస్ అధికారులు, కలెక్టర్ గారు ఎప్పటికప్పుడు సమన్వయం. సో 2000 మంది వరకు ఇక్కడ వర్కర్స్ పెట్టి పనిచేయించాలనేది వాళ్ళు అనుకుంటున్నారు. అకామిడేషన్స్ కూడా మనకి ఇక్కడ ఉన్నటువంటి షెడ్స్ కానీ ఇట్లాంటి అకామిడేషన్స్ అంతా వాళ్ళకి ఇస్తే చుట్టూ గోడ చుట్టూ అవన్నీ కట్టుకొని డిస్టర్బ్ కాకుండా ఫాస్ట్గా చేసిస్తారు. దాంట్లో ఫాస్ట్గా ముందుగా ఏం చేయాలనేది కూడా పూజారులు మనకు చెప్తే దాన్ని బట్టే వాళ్ళు చేయడం జరుగుతుంది. దయచేసి ఇది ఒక యజ్ఞం కంటే ఎక్కువ చిత్తశుద్ధితోటి, భయంతో, భక్తితో, మరి మనం ఎంతో నమ్ముకొని విశ్వాసంతో చేస్తున్నటువంటి పని కాబట్టి ఇందులో ఎవ్వరికీ ఎలాంటి దురుద్దేశం ఉండకూడదు. మంచి జరగాలి, సమాజానికి మంచి జరగాలి, తల్లుల కీర్తి కొన్ని తరాల.